మిత్రులారా, భారతదేశంలో రిజర్వేషన్లకు ఆద్యుడు. తన రాజ్యంలో భారతదేశం ఉన్నటువంటి తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలకు 50% రిజర్వేషన్లు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల పితామహుడే సాహు మహారాజ్. వారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు సమ సమాజ స్థాపకుడు, సంఘ సంస్కర్త, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారితో కలిసి పనిచేసి ఆయనను ఆదరించిన మహనీయుడు, రాజర్షి బ్రహ్మర్షి ఛత్రపతి సాహు మహారాజ్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అలాగే వనపర్తి జిల్లా SC ST committee member Gandham Nagaraju గారు, జోగు శాంతన్న గారు పెద్దలు, అలాగే కురుమూర్తి గారు, బాలమయ్య గారు ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ ఛత్రపతి సాహు మహారాజ్ గారు శివాజీ గారి యొక్క మనుమడు. ఛత్రపతి శివాజీ ఈ సాహు మహారాజుకు తాత అవుతాడు. ఛత్రపతి సాహు మహారాజ్ గారు 1874 జూన్ 26న జన్మించి 1922 మే 6న మరణించడం జరిగింది. అటువంటి ఛత్రపతి సాహు మహారాజ్ ఆ రోజుల్లో భోంస్లే వంశానికి చెందిన యాదవ రాజకుటుంబానికి చెందిన వ్యక్తి. చిన్నతనంలోనే ఆయన తల్లిదండ్రులు జైసింగ్, రాజా జైసింగ్, తర్వాత రాధాబాయికి జన్మిస్తాడు. ఆయన చిన్నతనంలో తల్లి తండ్రి మరణిస్తే ఈ భోంస్లే వంశానికి దత్తపుత్రుడుగా వచ్చి కొల్హాపూర్ సంస్థానానికి మొట్టమొదటి మహారాజుగా రాజ్యాధికారం స్వీకరిస్తాడు. 20 ఏళ్లకే రాజ్యాధికారం స్వీకరించిన తర్వాత తన రాజ్యంలో సమసమాజం రావాలని ఆ రోజుల్లో ఆయన రాజ్యంలో పట్టాభిషేకం అయినప్పుడు పురోహితులు వేదాల ద్వారా మంత్రాలు చదవకుండా పురాణాల ద్వారా చదివి అవమానించారని ఆయన భావించి ఈ బ్రాహ్మణ వ్యవస్థను వ్యతిరేకించాడు. ఆ సందర్భంగా ఆయన పూలే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ జాదవరావుతో కలిసి పనిచేశాడు. సత్యశోధక్ సమాజ సిద్ధాంతాలను ఆచరించాడు. జోగిని దేవదాసి వ్యవస్థలను నిర్మూలించాడు. వ్యభిచారణకు పునరావాసం కల్పించాడు. స్త్రీలకు రిజర్వేషన్లు కల్పించాడు. అలాగే కాకుండా తన రాజ్యంలో బ్రాహ్మణ వ్యవస్థ లేకుండా అన్ని అంటే సమాజంలో రాజ్యంలో రక్షక భటులు కానీ పౌరోహితులుగా కానీ దళిత బహుజన నిమ్న కులాల వర్గాల వారికి పౌరోహిత్యం నేర్పించాడు. అటువంటి మహనీయుడు కనుక సమసమాజ స్థాపనే తన ధ్యేయమన్నాడు. ఆ విధంగా ఆయన పనిచేస్తున్న కాలంలో 1902 జూలై 26న వెనుకబడిన వర్గాలకు 50% ఎవరి వాటా వారిది అన్నట్లు 50% రిజర్వేషన్లు కల్పించిన రిజర్వేషన్ల పితామహుడుగా పేరు కాంచారు ఛత్రపతి సాహు మహారాజు గారు. అలాగే ఆ రోజు అంబేద్కర్ విదేశాల్లో చదువుకోవడానికి ఇంగ్లాండ్లో విద్యకై అంబేద్కర్ ఆశయాలు ఈయన ఆశయాలు కలవడం వల్ల అంబేద్కర్తో వీళ్ళకి సాన్నిహిత్యం ఏర్పడి అంబేద్కర్ తన సంస్థానంలో పెట్టుకొని అంబేద్కర్ మూకనాయక్ పత్రికకు ఆర్థిక సాయం చేశాడు. అలాగే అంబేద్కర్ గారు విదేశాల్లో చదువుకోవడానికి షాయాజీ గైక్వాడ్ మహారాజుతో కలిసి ఈయన కూడా సహాయం చేసిన గొప్ప మహనీయుడు ఛత్రపతి సాహు మహారాజు గారు. అందుకే ఆయన విగ్రహాన్ని పార్లమెంటులో 2009లో ప్రతిభా పాటిల్ పార్లమెంట్ హౌజ్లో ఛత్రపతి సాహు మహారాజు 8 అడుగుల విగ్రహం ఉంది. అలాగే పూణేలో కూడా ఆయన విగ్రహం ఉంది. ఆ రోజుల్లో సమాజంలో నిమ్న దళిత బహుజనులకు, ముస్లిం మైనార్టీలకు అందరినీ ఆదరించి తన సంస్థానంలో అంటే నియమించుకున్నాడు. అన్ని పదవులు ఇచ్చి అగ్రవర్ణాలను వ్యతిరేకించిన మహనీయుడు. ఎందుకంటే అగ్రవర్ణాలు ఈ దళితులను సమాజానికి దూరంగా పెట్టిందని వెలివాడల్లో ఉన్న దళితులను తీసుకొచ్చి తన రాజ్యంలో ఇల్లు కట్టించి తన దగ్గర వివిధ హోదాల్లో పనిచేయించిన గొప్ప మహనీయుడు మన ఛత్రపతి సాహు మహారాజు గారు. ఆయన చరిత్ర రాస్తే రామాయణం అంత అవుతుంది, చెప్తే మహాభారతం అంత అవుతుంది. గొప్ప చరిత్ర భారతదేశంలో. కనుక అటువంటి సాహు మహారాజు గారు 1922 మే 6న మరణించిన ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, అందుకే రామరాజ్యం కాదు సాహు మహారాజు రాజ్యం కావాలని చాలామంది పెద్దలు, ఫిలాసఫర్స్, తాత్వికులు, రాజకీయ విజ్ఞానులు సాహు మహారాజు లాంటి రాజ్యము, ప్రజాస్వామ్యం ఆ రోజుల్లోనే ఆయన రాజ్యంనే ప్రజాస్వామ్య రాజ్యంగా అప్పటికే రాజ్యాంగం రాయకముందే అంబేద్కర్ గారి ఆలోచనలు అమలుపరిచిన మహనీయుడని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ ఛత్రపతి సాహు మహారాజుకు, జోహర్ ఛత్రపతి సాహు మహారాజుకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.